పిండిపోలు గ్రామం. ఈ పిండిపోలు గ్రామంలో ఈ గుంటలు పూడ్చే దిక్కులేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ రోడ్లను పట్టించుకునే దిక్కులేదు. ఇవాళ చేవెళ్లలో టిప్పర్ ప్రమాదంలో ఈ గుంటలు ఉండబట్టి 29 మందికి చనిపోవడం జరిగింది. ఈ యొక్క గుంటలు ఏమనే ఈ యొక్క మంత్రి గారి కాన్స్టిట్యూషన్, ఇది పాలేరు నియోజకవర్గం. ఈ గుంటల వల్ల గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. ఈ యొక్క గుంటలు ఏమంటే ఈ మంత్రి గారి కాన్స్టిట్యూషన్ లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ గుంటల వల్ల చాలా మంది చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ స్కూల్ బస్సు కూడా వస్తుంది. ఈ కార్నర్ లో స్కూల్ బస్సు వచ్చి పిల్లల్ని ఎక్కియాల్సి వచ్చింది. కాబట్టి ఈ యొక్క గుంటలు ఎమ్మటే మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాలేరు నియోజకవర్గం కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు రోడ్డు భవనాల శాఖ మంత్రి ఉన్నారు. ఈ ఇద్దరు మంత్రులు కూడా ఈ గుంటలు పూడ్చాలి. ఇవాళ చేవెళ్ళలో పెద్ద ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క గుంటలు ఎమ్మటే పూడ్చాలి. కాబట్టి ఈ యొక్క మీడియా ముందు మేము వ్యాపబోతున్నాం. కాబట్టి ఈ యొక్క గుంటల్ని తొందరనే పూడ్చాలి.